హాయ్ అండి, పనస తొనలు అయితే చేస్తున్నాను. మీ దగ్గర ఏమంటారో వీటిని. కప్పున్నర మైదా తీసుకున్నా, ఒక చిటికెడు సాల్టు, నెయ్యి వేడి చేసి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అది పిండి అంతా కూడా నేతిలో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి మన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనకి పనసతొనలు అనేటివి చాలా టేస్ట్గా ఇదే ప్రాసెస్తో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇది మైదా పిండి కాబట్టి చాలామందికి మైదా ఇష్టం ఉండదు అనుకుంటే గోధుమ పిండితో కూడా సేమ్ ప్రాసెస్. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఆ పిండి ముద్దకు అద్ది మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మీకు ఆ పనసతొనలు అనేటివి ఏ సైజులో కావాలో ఆ సైజులో తీసుకోండి. నేనైతే చాలా చిన్నగా చేస్తున్నాను. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి. మీకు షుగర్ ఇష్టం లేకపోతే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇది ఇట్లా పొడుగులో మనకి చేసుకుంటే చాలా స్మూత్గా త్వరగా చిన్న చిన్నగా చేసుకొని ఇలా ఇటువైపు అటువైపు గట్టిగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోద్ది. చేత్తోనే ఫోల్డ్ చేసుకోండి చూపించిన విధంగా. నేను అన్నీ కూడా చేసాను. ఆయిల్ లైట్గా వేడవ్వంగానే ఇవి వేసుకోవాలి. ఎందుకంటే మైదా పిండి కాబట్టి మనకి వేడి వేడి ఆయిల్లో వేసామనుకోండి కలర్ చేంజ్ అయిపోద్ది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకని మనకి స్టవ్ మీడియంలో పెట్టుకోండి. చక్కగా లైట్గా ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఆయిల్ చల్లగైన తర్వాత సెకండ్ రౌండ్ అనేది మళ్ళీ వేసుకొని వేపుకొని తీసేసుకోవాలి. షుగరు ఒక కప్పుడు వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని తీగ పాకం అయితే కంపల్సరీ రావాలి. మనకి దీంట్లో కొద్దిగా యాలక పొడి అయితే వేసుకుంటున్నాము. యాలక్కాయల పొడి చాలా ఇష్టపడతారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకుంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఇట్లా ఇటువైపు అటువైపు ముంచేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. తీగ పాకం అయితే కంపల్సరీ రావాలండి, లేదంటే మెత్తబడిపోతాయి. మళ్ళీ రేపుడు ఎల్లుండి వరకు ఉండేసరికి మెత్తబడిపోతూ ఉంటాయి. కొద్దిగా పాకం అయితే మిగిలిపోయింది కానీ చూసారు కదా, చల్లగా అయిన తర్వాత షుగర్ అనేది మనకి పైన కనిపిస్తూ ఉండాలి, అప్పుడే వాటికి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, చల్లగా అవుతున్న కొద్ది కనిపిస్తుంది షుగర్ అనేది. అట్లా షుగర్ పేరుకుపోయి చక్కగా ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. బయట అయినా సరే మూత పెట్టకుండా సరే కరకరలాడుతూ బాగుంటాయి. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ట్రై చేయండి.